హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా? దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో పెళ్లి సిరీస్ బ్లాగ్స్ అన్నీ ఒక దాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూడండి. చాలా ఫన్నీగా చాలా బాగుంటుంది. ఈ హల్దీలో అయితే కనుక ఓన్ వాయిస్ పెట్టేశాను కొన్ని కొన్ని దగ్గర, అంటే చాలా బాగుంటుంది. ఆ అమ్మాయి ఫోజులు ఇచ్చేటప్పుడు సడన్గా ఫోజులు ఇవ్వడానికి కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు అవి చాలా ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా అయితే చూడండి. ఇంకా ఇదైతే కనుక హల్దీ ఫంక్షన్ అండి. ఇంకా హల్దీ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేసాం. ఇదైతే కనుక ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత స్టార్ట్ చేసామన్నమాట హల్దీ. ఇంకా ముందు ముందు ఫస్ట్ కలశం, తర్వాత నలుగు ఇవన్నీ అప్లోడ్ చేశాను కదా వీడియోలు. ఇంకా దాని తర్వాత నలుగు అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి ఆఫ్టర్ 3 తర్వాత హల్దీ అయితే స్టార్ట్ చేసాము. చాలా హంగామాగా.
ఒక్క చేత పట్టుకొని ఒక చేయి వదిలేసాయి.
అంత గవెక్కిన కదమ్మి, చిన్నగా తిరగాలి.
అడి పోతా, నువ్వన్నా చూపిపోతా.
ఇంకా వాటర్ అంతా వేసిన తర్వాత ఫొటోస్ సరిగా రావు కదా, కొంచెం వాటర్ పడిన తడి తడిగా ఉంటుంది, ఫొటోస్ కూడా చాలా మంచిగా రావు అనేసి ఇంకా ముందుగానే ఫొటో ఇవి ఉంటాయి కదా, డిజైన్స్ అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, అంటే ఎలా చెప్పాలి, ఇలా స్టిల్స్ ఉంటాయి కదా, అలా స్టిల్స్తో కొన్ని ఫొటోస్ అలా దించిన తర్వాత లాస్ట్లో అయితే కనుక ఇంకా హల్దీ స్టార్ట్ చేసాము. వాటర్ అవన్నీ
ఓకే, తీసుకోండి, అన్ని తీసుకోండి. మళ్ళీ ఒకసారి ఆమె మీద పడేటట్టు వేయండి ఇక.
ఎల్లోనే కదా, పోవచ్చు కదా.
బిట్టు చూడు, బిట్టు. ఏది? ఏది?
ఇలా స్టిల్స్ ఫ్లవర్స్తో ఇవి పసుపుతో ఇలా వేయడాలు, అలా కొన్ని ఫొటోస్ అయితే దిగారు. ఇంకా నేను వెళ్ళడానికి బాబున్నాడు, సో ఇంకా నేను వెళ్తే వాడు వస్తాడు, వాటర్ అదంతా ఎందుకు, పసుపు కళ్ళల్లో పడితే మంటగా ఉంటుంది కదా, సరే అనేసి నేనైతే వెళ్ళలేదండి. ఇంకా కూర్చుండేసి అక్కడే. సో శారీ ఎల్లో మంచిగా కట్టుకునేమో వెళ్ళాను, కానీ కొన్ని ఫొటోస్ వాటర్ వేసి కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఇంకా తర్వాత అయితే నేను ఏ దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు, బాబు తీసుకొని కిందనే కూర్చున్నాను. ఇంకా పాప అయితే వెళ్ళింది వాళ్ళతో పాటు, పిల్లలతో పాటు సరదాగా తనైతే బాగా ఎంజాయ్ చేసింది ఇక్కడ.
రేని చల్లుకొని
కార్లు ఎచ్చాట.
హోలీ ఆడుతున్నారు కానీ.
ఇంకా పసుపు అవన్నీ మీద వేసుకోవడం వల్ల పసుపు అనేది కళ్ళల్లో వచ్చి ఇట్లా స్మెల్కి బాగా దగ్గు అలా వచ్చేస్తుంది కదా. పాప అయితే ఇంకా ఒకటే తుమ్ముతుంది, ప్లస్ కళ్ళు అయితే రెడ్గా అయిపోయాయి. ఇంకా అది కాక ఆ రోజు హోలీ అయిందన్న మస్తు ఆడుకున్నారు అందరూ, వాటర్ వేసేసుకోవడము, కుంకుమ అవన్నీ వేసేసుకున్నారు. ఇంకా నేను అప్పుడే బాబు ఏడుస్తూ ఉంటే ఇంక నేనైతే పక్కకు.
చిట్టి నువ్వు ముందుకు రా. చిట్టి, ఓ చిట్టి, ధర్ని ఎనిక్కిరా, ధర్ని ఎనిక్కిరా. ధర్ని ఎనికి వస్తే ధర్ని ముందుగానే ఏమైతా? ధర్ని ఆహా,
నా కూర్చో. బిట్టు నువ్వు వెళ్ళు, బిట్టు బిట్టు ఏ నానే బిట్టు తీసుకో,
సెట్ అయింది. సువర్ణ
బిట్టుని తీసుకో, బిట్టుని తీసుకో.
బాబు వెళ్ళలేదు, మళ్ళీ తీసుకోండి. Okay, ready madam?
వదిలేసేది.
Madam ready?
దా కూర్చో.
అంతా ఈక్వల్గా ఉండండి.
కూర్చో. ఎందుకు?
ఓకే, చిన్ని వెళ్ళిపోయినా.
అరే పండు అది వైట్న.
మేడం చేతులు పెట్టు.
దానికి
ఏ బిట్టు
బాబుని
ఏడవద్దు, ఏడవద్దు. ఇంకా వచ్చేసాయి, ఇంకా వచ్చేసాయి, వదిలేసి.
ఇంకా కొద్దిగా సైడ్ తీసుకో.
ఆ పాప దింపు.
నెక్స్ట్ నీ మన.
నువ్వు లేను నాన్న, ఒక్క నిమిషం.
ప్రసన్న.
ప్రాసన్న అక్క చెల్లి.
పిల్లలు కదా, నన్ను కనుక్కోలేక.
అవునా?
ఏడగానంటాను మేడ.
వాళ్ళ మీద పోయి సుని, పోయి పోయి పోయి.
మంచిగా
చుట్టాలు కూడా వీళ్ళని భుజం మీద పోతాను ఇద్దరు.
బాగా వచ్చిందే.
అదో ఏంది కదేందో వాడు.
ఏందో వాడు చేస్తాడు.
జల్లా తీసేగా.
జలుబు చేసి మళ్ళీ
ఏంది అప్పుడే నీళ్ళు వచ్చన్నారా? మనం అందరం చేతులు చుట్టూరు 5 మంది ఇటు నిలబడుకుని, 5 మంది కానీ ఎంతమంది అయినా కానీ పసుపు బాగా పూసుకొని చేతులకు పచ్చగా అప్పుడు ఫోటోలు.
ఇక్కడైతే గిన ఫొటోస్ అవన్నీ దిగిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే మంగళ స్నానాలు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా ఒకటి తర్వాత ఒకటి జంటలు జంటలుగా వెళ్ళి మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నాం. ఆ చల్లనీళ్ళు అయిందన ఆ పాప వణుకుతుంది దాంట్లో అయితే గిన. అది కాక పసుపు కుంకుమ కలిపి ఆ వాటర్ వేస్తారు కాబట్టి ముక్కులో లేక అలా పోవడం వల్ల కార్ల మంటలాగా వస్తుంది కదా, మంటలాగా వెళ్ళేసి బాగా దగ్గుతుంది. ఇంకా ఆడికి పెద్దవాళ్ళు అరుస్తున్నారంట, ఇంకా చాలు ఇంకా చాలు వచ్చేసేయండి, ఇంకా చాలు వచ్చేసేయండి, అమ్మాయికి జలుబు చేస్తుందని అరుస్తున్నారు. ఇంకా ఎన్ని చల్ల నీళ్ళు పోస్తారు, వద్దన్నా కూడా ఇంక వినలేదనమాట. ఇంకా ఈసారి ఈ ఫస్ట్ ఇప్పుడే కదా చేసేది, మళ్ళీ మళ్ళీ మేము ఏమన్నా చేస్తున్నామా సరదాగా అనేసి ఇంకా బాగా ఆడుకున్నారు. సపోజ్ ఇంకా ఆ రోజు హోలీ కూడా కాబట్టి ఇంకా వరుస అయిన వాళ్ళంతా వాటర్ కుంకుమ పసుపు వేసుకోవడమే సరిపోయింది. ఇంకా లాస్ట్లో నేనైతే ఆ క్లిప్స్ ఏం తీసుకోలేదు. బాబు ఏడుస్తుంటే నేను లోపలికి వెళ్ళిపోయా, బాబుకి అన్నం పెట్టేసుకుందాం అనేసి. అబ్బాయి తను ఆఫ్టర్నూన్ తినలేకుండా అలాగే పనుకున్నాడు, తర్వాత లేచాడు. ఇంకా అనేసి నేను వెళ్ళిపోయా. ఇంకా వీడియో అయితే ఏమీ ఆడ షూట్ చేసుకోలేదు. షూట్ చేసినంత వరకు అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా మా సైడ్ అయితే గిన ఈ హల్దీ ఫంక్షన్ అనేది ఇప్పుడిప్పుడు ట్రెండ్ అవుతుందండి. మామూలుగా అయితే ఇంతకుముందు అలా ఏం మా మ్యారేజ్ అప్పుడు కానీ ఇట్లా హల్దీ కానీ ఏమీ లేదు. ఇప్పుడైతే కనుక అందరూ హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా ఇప్పుడు అంత లెక్కలు అయితే కనుక అన్ని ఫంక్షన్లు చేస్తున్నారు. సో ఏదైనా ఇంకా జనరేషన్ మారే కొద్దీ ఇంకా వాళ్ళతో పాటు మనం కూడా ఒక్కొక్కటి అలవాటు అయిపోవాలి. సో ఇంక ఇవైతే బాగా మంచిగా స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి కదా, ఫన్నీగా ఉంటాయి, జోక్స్ కానీ ఏదైనా కానీ మెమరబుల్గా గుర్తుండిపోతాయి. అలాగే ఎప్పటికైనా కానీ మనం ఎప్పుడైనా వీడియోస్ ఫొటోస్ చూసుకున్నా కూడా అది చాలా బాగుంది. చేసేటప్పుడు ఏమో కానీ మనం అవి చూసుకున్నప్పుడు నవ్వు ఉంటుందన్నమాట. సో నా వీడియోస్ అయితే ఒక్కొక్కసారి నేనే చూసుకున్నప్పుడు నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది, నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి. ఇలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ చాలా మంచిగా అనిపిస్తాయి. ఇంకా ఇక్కడైతే ఇటు సైడ్ ఎల్లో అమ్మాయి మా చెల్లి, తిను తన కజిన్స్ అనమాట. ఇద్దరు నాకు చెల్లెలు వరుసలు అవుతారు. ఇంకా ఇద్దరు ఒకే క్లాస్మేట్. ఇంకా ఇద్దరు అయితే కనుక వాటర్ వేసేసి మంచిగా ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నట్లు అయిపోయింది అనమాట వాళ్ళిద్దరు. ఇంకా మెయిన్ వచ్చేసి పెళ్ళికూతురు దగ్గర వీళ్ళిద్దరే ఉండిపోయారు. ఆల్మోస్ట్ అన్నిట్లో వీళ్ళిద్దరే ఉంటారు. నా వీడియో చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక మా సైడ్ హల్దీ ఫంక్షన్ని మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో ఇంకా అప్పటికి చల్ల నీళ్ళు అయిందన్న చలికి ఆ పాప బాగా వణుకుపోతుంది. ఇంకా మా పాప చూసారు ఇంకా చాలు నేనే అది పసుపు పడేసరికి ఆ పాపకి రెడ్గా అయిపోయి కళ్ళంతా ఇదైపోయి ఇంక వెళ్ళలేదనమాట. ఇంకా సో నేను కూడా వెళ్ళలేదు. ఒకసారి ఏమో వాటర్ వేసేసి ఇంకా వచ్చేసాను. చాలామంది అయితే ఇంకా లాస్ట్కి ఫన్నీ లాగా బాగా ఆడుకోవడము అలా అయిపోయింది అనమాట. ఫస్ట్ నుంచి ఇంకా ఫొటోస్ అవి ఇవి స్టిల్స్ అయిందన స్టిల్స్కి పోజులు ఇవ్వాలంటే అదోలా ఉంది. ఫస్ట్ టైం కాబట్టి ఎవరికైనా రావు కదా స్టిల్స్ ఇవ్వడము. సో సడన్గా ఆయన చెప్తూ ఉన్నాడు ఇలా చేయాలి అలా చేయాలని. ఎవరికైనా కానీ సడన్గా చేయాలంటే రాదు కదా. సో ఇంకా కొన్ని ఫొటోస్ స్టిల్స్ అయితే ఇచ్చాము. ఇంకా తర్వాత అయితే కనుక మంగళ స్నానం చేసేసి పూర్తి చేసామన్నమాట. సో ఇంకా తర్వాత అయితే కనుక ఇంకా కన్యా ఇవి ఉంటాయి కదా, కాళ్ళకు మెట్టెలు పెట్టే కార్యక్రమం అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి పుట్టింటి వాళ్ళ సాంగ్యము, సారే, కాళ్ళకు మెట్టెలు పెట్టడం, అప్పగింతలు, ఇలాంటి వీడియోస్ అయితే కనుక అప్లోడ్ చేస్తాను. ఎలా ఉన్నాయి ఏంటి అని ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care friends.